కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి జగన్ ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను, ప్రజలకు జరుగుతున్న అన్యాయాలను ఎండగట్టేందుకు రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా జగన్ పదిహేడు మెడికల్ కళాశాలకు అనుమతులు ఇస్తూ దాదాపు ఎనిమిది వేల కోట్లకు పైగా నిధులను మంజూరు చేసి ఏడు వైద్య కళాశాలను నిర్వహిస్తున్నప్పటికీ అటువంటి వైద్య కళాశాలను ప్రైవేటు పరం చేయాలన్న ఈ ప్రభుత్వ వైఖరి చాలా దారుణమని అన్నారు.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నాయకత్వం.
వర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం.
జై జగన్.
ఈరోజు మా నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు నుంచి ప్రతి గ్రామంలో కూడా పర్యటిస్తూ రచ్చబండ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించి దాదాపు ఎనిమిది వేల కోట్ల పైచిలుకు ఫండ్స్ శాంక్షన్ చేసి ఒక మూడున్నర వెయ్యి కోట్ల రూపాయలతోటి ఆల్రెడీ ఏడు కాలేజీలు కంప్లీట్ చేసినా కూడా, క్లాసులు జరుగుతున్నా కూడా ఈ ప్రభుత్వం ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేక వాటన్నిటినీ కూడా కట్టిన వాటిని, కట్టబోయే వాటిని కూడా, అంటే ఆల్రెడీ హాఫ్ the portion కూడా అయిపోయినాయి, అటువంటి వాటిని కూడా ప్రైవేటు వ్యక్తులకి చంద్రబాబు నాయుడు గారు కట్టబెట్టాలి.